Hi friends, welcome to our channel. మేము అలా సండే రోజు సరదాగా బైక్ వేసుకొని బయటికి వెళ్తుంటే మాకు ఎదురుగా అయితే రెండు తలల పాము వచ్చింది. సరే చూద్దామని బైక్ ఆపాము. అది అటు సైడు వెళ్ళి రోడ్ క్రాస్ చేసినట్టే చేసి మళ్ళీ మా సైడ్ రావడం జరిగింది. మేమేదో దానికి హాని చేయాలని లేదు, జస్ట్ చూడ్డానికి వెళ్ళాము. కానీ అదైతే మళ్ళీ మా సైడ్ రావడం జరిగింది. మేము దానికోసమని బైక్ ఆపాము, అట్లీస్ట్ దానిపైన వెళ్ళకుండా సేఫ్గా ఉంటుందేమో అని. కానీ అది మాత్రం మా సైడ్ వచ్చింది. కేవలం మన మనుషుల్లోనే అనుకున్నాము మంచి చేసేవాడికి చెడు జరుగుతూ చేస్తారని, కానీ ఈ పామును చూస్తే కూడా అలానే అనిపిస్తుంది. సో ఇదైతే రెండు తలల పాము అంటారు. అయితే మన పురాణాలని కాదు, పాతకాలం నాటి నుంచి వస్తున్న నానుడు ఏంటంటే ఇది 6 నెలలు ఒక సైడ్ తల నుంచి మరో 6 నెలలు ఇంకో తల సైడ్ నుంచి నడుస్తుంది అనేది ఉంది. కానీ ఇది నిజమో కాదో తెలియదు, కానీ అది అలా అయితే అంటారు మన గ్రామీణ ప్రాంతాల్లో. సో మొత్తానికైతే పాము రోడ్డు దాటేసి వెళ్తుంది. సో మేము కూడా ఎందుకు వచ్చిన బాధ అనేసి బైక్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Have a nice day.